హాయ్ అండి, welcome to my channel. ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి పండగే కదండి. నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టం. మేమైతే మైదాకు అంటాము. మాది పల్లెటూరు అండి. పల్లెటూరులో ఆకు చెట్లు బాగా ఉంటాయని అనుకుంటాం కదా, కానీ అది 100% నిజం కాదండి. మైదాకు చెట్టు ఉంటే పాములు వస్తాయని, అది చీదు ఎక్కువ ఉంటుందని ఎక్కువ పెట్టేవాళ్ళం కాదు మా దగ్గర. మాది విలేజ్. మా దగ్గర బ్యాంగిల్ స్టోర్లు కూడా ఉండేవి కాదు, కోన్లు కూడా దొరికేవి కాదు. అందుకని నూనెతో చేస్తారు. అంటే చక్కెర, కొంచెం చాయ్ పొడి అవి వేసి నూనెతో నూనెలాగా వస్తుంది అనమాట మైదాకు. దాన్ని చేసేవాళ్ళము. దాంట్లో కుంకుమ కలుపుకొని పుల్లతో పెట్టుకునే వాళ్ళం. డిజైన్లు కూడా పెట్టుకోవడానికి వస్తుంది, కానీ పుల్లతో కలిపి పెట్టుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులైతే చాలా బాగున్నాయండి. మా అమ్మ మా నాన్నమ్మ తిట్టేవాళ్ళు. అందుకే వాళ్ళిద్దరు పడుకున్నాక మా మేనత్తతో కలిసి ఆ మైదాకు చేయించుకునే వాళ్ళము. పాపం మా మేనత్త అయితే పాపం తలిగినా కానీ బాగా చేసి ఇచ్చేది. ఆమెకి ఇట్లా నూరి నూరి చేతే ఖరాబ్ అయ్యేది అనమాట, రెడ్గా అయిపోయేది, కాలేది. అయినా సరే చేసి ఇచ్చేది. అయితే ఇక్కడ మేము ఆకు తీసుకొచ్చాము, మా ఇంటి దగ్గర నుంచి మా మమ్మీ తీసుకొచ్చింది. దాంట్లో నిండుపోక, కొంచెం చింతపండు వేస్తున్నాము. ఇప్పట్లో ఇవే వేసినా రెడ్గా అయ్యేది. మేము చిన్నప్పుడు ఎప్పుడన్నా ఆకు దొరికితే దానికి ఎన్ని కథలు పడేవాళ్ళమో అండి. కాసు వేసేవాళ్ళము, ఏడిండ్లవి పుల్లలు వేసేవాళ్ళము. అమ్మో, దాని చుట్టే తిరిగే వాళ్ళము. ఆకు అయ్యిందాకా, నూరిందాకా తలిగే వాళ్ళము, అయ్యిందా అయ్యిందా అని. అప్పట్లో ఇట్లా చందమామ కూడా పెట్టేవాళ్ళం కాదండి. మా నానమ్మ మొత్తం చేతికంతా మైదాకు రుద్ది బట్ట కట్టేది. అదొక దిక్కు తట తట అంటున్నా కానీ అయినా ఉంచుకునే వాళ్ళము. అదొక సంతోషం అనమాట. ఆ పాత రోజులైతే నిజంగా అండి, మనము పాత రోజులను అప్పుడు అబ్బా అనిపిస్తుంది, కానీ ఇప్పుడైతే బాగా గుర్తు చేసుకుంటాం. నేనైతే బాగా గుర్తు చేసుకుంటానండి. నాకైతే ఆ పాత రోజులు బాగా నచ్చినాయి అనిపిస్తుంది. అప్పుడు తిట్టుకునే వాళ్ళం అనుకోండి, ఎవరైనా అంతే కదండి. అయితే మీరు ఈ ఆషాఢ మాసంలో మైదాకు పెట్టుకున్నారా? ఇప్పుడైతే ఈ సొసైటీలు ఉంటాయి కదా, అంటే అపార్ట్మెంట్లో వాళ్ళు కానీ ఏదైనా కమ్యూనిటీ వాళ్ళు అందరూ కలిసి గోరింటాకు పెట్టుకొని అదొక అకేషన్ లాగా చేస్తున్నారు కదా. మేమైతే ఇండివిజువల్గానే పెట్టుకున్నాము. అట్లా చేసినా కానీ చాలా బాగుంటుంది, నాకు కూడా బాగా నచ్చుతుంది. అయితే ఆషాఢ మాసంలోనే ఈ మైదాకు ఎందుకు పెట్టుకోవాలి, ఇది ఈ విషయం మీకు ఏమైనా తెలుసా? నాకు తెలిసిన అయితే కొంచెం తెలుసు. ఎందుకంటే ఆషాఢ మాసంలో వెదర్ చేంజ్ అవుతుంది. అంటే మనం మొన్నటిదాకా చలికాలంలో ఉండి, ఎండాకాలంలో ఉండి తర్వాత వర్షాకాలంకి వచ్చాం కదా. వాతావరణం చేంజ్ అయ్యి మన బాడీలో హీట్ పెరగడం కోసము, అంటే మనం లేడీస్ ఎక్కువ వాటర్లో పనిచేస్తాం కదా, హీట్ ఎక్కువగా పెరగడం కోసము ఆషాఢ మాసంలో మైదాకు పెట్టుకుంటాము. మళ్ళీ ఇన్ఫెక్షన్స్ ఏమీ రావు, గోటు దగ్గర ఇన్ఫెక్షన్స్ ఏమీ రావంట మెహందీ పెట్టుకుంటే. అందుకని ఇట్లా పెట్టుకుంటామన్నమాట. ఇదైతే నాకు తెలిసింది. మీకు ఇంకేదన్నా తెలిస్తే చెప్పండి. మీరు ఏ విధంగా మెహందీ మైదాకు పెట్టుకున్నారో చెప్పండి. నాకైతే మైదాకు అంటే చాలా ఇష్టము. ఎంతసేపు ఉంచుకున్నా కానీ అసలు ఇంత విసుగే రాదు. అందుకని పొద్దుట 11 o'clockకి పెట్టుకుంటే సాయంత్రం 6 o'clockకి అట్లా తీసేసాను. ఎర్రగా అయ్యింది. అయితే అంత ఆకు ఏం చేసుకుంటారు అని అనుకుంటున్నారా? అయితే దీంట్లో మేము పెట్టుకునేటంతా మేము పెట్టుకున్నాము. తర్వాత మా సిస్టర్కి తీసుకెళ్ళాము. మా అక్క వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదా, అందుకని. అంటే ఆకు మేమైతే ఆకును ముత్తైతనంగా చూస్తాము. అంటే ఎవరికైనా ముత్తైదులకు ఇవ్వాలి అన్న ఫీలింగ్ ఉంటుంది మాకు. అందుకని మైదాకు అయితే కంపల్సరీగా షేర్ చేసుకుంటామన్నమాట. ఇక్కడ నేను పెట్టుకున్న తర్వాత మా అక్క కూడా పెట్టుకుంటుంది. మా అక్క వాళ్ళకు ఆ డబ్బాలో తీసుకెళ్ళాము. మా అక్కకైతే చాలా ఇష్టం, ఆమె కాళ్ళకు కూడా పెట్టుకుంటుంది. నేనైతే కాళ్ళకు పెట్టుకోవడం అంత ఇష్టం ఉండదు, కానీ మా అక్కకు కాళ్ళకు పెట్టుకోవడం ఇష్టము. కానీ ఈసారి మా మమ్మీ పట్టి పట్టి మరీ నా కాళ్ళకు కూడా పెట్టింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మ ప్రేమ అంటే అంతే కదండి. అయితే ఏమీ వేయకపోయినా కానీ ఆ మెహందీ ఆకైతే ఎంత బాగా పండిందో, రెడ్ కలర్లో అయ్యింది. చాలా చక్కగా అనిపించింది. కాళ్ళకు కూడా మంచిగా అయిందండి. కాళ్ళకు మామూలుగా కనిపించదు అని అనుకుంటాం కదా, కాళ్ళకు కూడా బాగా అయ్యింది. నాకైతే ఇట్లా రెండు చేతులకు మెహందీ పెట్టుకోవడం, మైదాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. మీలో ఎవరికైనా ఇలా ఇష్టం ఉంటే కమెంట్ చేయండి. Thanks for watching.